ఓకేనండి. సమయంలో మన ఆత్మలకు కన్న తండ్రైన దేవాతి దేవునికి, మన ప్రభువును మన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, మన సంఘాన్ని సంరక్షిస్తున్న కృష్ణ గారికి, వాక్యాన్ని ప్రేమించి వచ్చిన దిన పరిచర్యలు ప్రియులైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ సమయంలో ముందుకెళ్దాం ప్రియులారా. ఒక 3 రిఫరెన్స్ చూసుకొని మనం సమయాన్ని మనం ముగించుకుందాం. 92వ కీర్తన. ఇక్కడ ఎంతమందికి పాటలు పాడడం ఇష్టం? ఆ పాట గురించి ఈరోజు ఒక క్లుప్త వివరణ. దేవుడికి ఎంతో ఇష్టం మాట అండి మీరు పాటలు పాడితే. 92వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి మనం చూసినట్లయితే ప్రియులారా, యెహోవాను స్తుతించుట మంచిది. చాలు చాలు ప్రియులారా. ఎవరిని స్తుతించుట మంచిదట? యెహోవాను. దేవుణ్ణి స్తుతించుట చాలా మంచిది. ఇక్కడ ఏమంటుండు మళ్ళా? మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. మీరేమనుకుంటారు? పాట పాడలేనండి అనుకుంటారు, కానీ దేవుని పాట పాడితట మంచిది, గుడ్. దేవుడు సర్టిఫికెట్ ఇస్తున్నప్పుడు మనం ఎందుకంటే సిగ్గుపడాలి? పాట ఆటనండి దేవునికి ఇష్టమాట. లేకపోతే దేవుడు అలా రాయిస్తాడా? పాట చెడ్డదని రాయిస్తాడు కదా. కానీ స్తుతి అంటే పాట. యాక్చువల్గా మనం కీర్తనలు చదువుకుంటాం కదా, కీర్తనలు అంటే ఏంటి చెప్పండి? పాటలు. చూసారా? అవి పాడిన పాటలు, అవి రాసుకుని పాడిన పాటలు. దేవుడు నాతో ఉన్నాడు కావున ఆ పాటలు పాడారట. పాడారు చూసారా? దేవుని స్తుతించుడి. ఆ పాట ఎక్కడిదనుకున్నారు? ఇక్కడదే, కీర్తన గ్రంథందే. ఎల్లప్పుడూ దేవుని ఏం చేయాలట? స్తుతించాలి. అర్థమైందా? చూడండి, ఎల్లప్పుడూ స్తుతించాలా. కొంతమంది బాత్రూమ్ సింగర్స్ ఉంటారు, బాత్రూమ్ లోపల పాడుతుంటారండి. కొంతమందికి ఏంటంటే ఒంటరిగా ఉన్నప్పుడు పాడుకునే అలవాటు ఉంటుంది. అది మనం ఏం చేయాలంటే సాధన చెయ్యాలి పాడడానికి. ఈ పాట ఏంటట? యెహోవాను స్తుతించుట చెడ్డదా మంచిదా? 92వ అధ్యాయం మొదటి వచనం. 92వ అధ్యాయం మొదటి వచనం కీర్తనల గ్రంథం. యెహోవాను స్తుతించుట మంచిది. కింద మహోన్నతుడా దేవా నీ నామమును కీర్తించుట సూపర్ మంచిదండి. చూసారా?
ఆయన స్తుతించాలట, ఆయన్ని కీర్తించాలట, ఆయన కొరకు పాటలు పాడాలట. తెలుసా? ఈ గొంతు ఎందుకు ఇచ్చాడో విషయం తెలుసు కదా. ఈ గొంతుతో పాట పాడాలట ప్రియులారా. ఈ గొంతుతో ఏం చేయాలమన్నాడు? పాట పాడాలి. చూడండి ఒకసారి అదే కీర్తనలు 51వ అధ్యాయం 15వ వచనం ఒకసారి చూద్దామా? 51వ అధ్యాయము 15వ వచనం. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురించునట్లు నా పెదవులను తెరువుము. పెదవులు ఎందుకు తెరవమంటున్నాడు? స్తుతించడానికి, దేవుని పాటలు పాడడానికి. నిజంగా అక్కడ దేవుడు ఏమన్నాడు? యెహోవాను స్తుతించుట మంచిది. ఇక్కడ నా నోరు ఎందుకు తెరవమంటున్నాడు తెలుసుకోండి. ఇక్కడ బత్షెబ గారు ప్రస్తావనలో దావీదు గారు పాడుతున్న పాట, నా నోరు తెరువు తండ్రి, నిన్ను స్తుతించుట మంచిది తండ్రి, నీ గురించి పాటలు పాడుట చెడ్డదా మంచిదా? దేవుని గురించి మంచిది, పాడాలి. సిగ్గెందుకు? సిగ్గుపడేవాడు నాకు పాత్రుడు కాదన్నప్పుడు మనం ఎందుకంటే సిగ్గుపడాలి? దేవుడు నరులను పిరికి వాళ్ళుగా పుట్టించాడా? పిరికివారు ఎక్కడ వెళ్ళిపోతారటో తెలుసానండి? నరకములోనికి వెళ్ళిపోదురు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది. దేవుని కొరకు సిగ్గు లేకుండా పాడాలి. సిగ్గుపడకుండా నీవు దేవునికే పాడుతున్నట్టు మనుషులు మెప్పు కోరి సుమ కాదు సుమా. ఎవరి గురించి పాడాలట? దేవుని గురించి. కొంతమంది డబ్బుల గురించి పాడతారు, కానీ మనం దేని గురించి పాడాలి తెలుసా? దేవుని గురించి. ఎందుకంటే యెహోవాను స్తుతించుట మంచిది. అర్థమైందా? గుడ్. దేవుడు సర్టిఫికెట్ ఇస్తాడండి ప్రియులారా. ప్రతీది మనం చేస్తుంటాం. మనకు ఏ పని చిన్నతనం నుంచి మనకు సరిగా రాదు. అలానే దేవుని సన్నిధిలో నూతనంగా వస్తున్న కొంతమందికి ఏమైనా ముందే వచ్చేస్తుందా? ప్రార్థన చేయడం కానీ, పాటలు పాడడం కానీ మనం ప్రయత్నించాలి చేయడానికి. మనం ఏం చేయాలి? ప్రయత్నించాలి, సాధన చెయ్యాలి. సాధన చేస్తేనే తప్ప ఫలితం అనేది రాదు, పని అనేది రాదు. చిన్నప్పుడు నువ్వు వంట నేర్చుకోకుండా ఉంటే వంట వచ్చేదా? రాదు. నువ్వేం చేయాలి? మీ అమ్మ ఎలా వండుతుంది, ఉప్పు ఎంత వేస్తుంది, ఉప్పు ఎలా రుచి చూస్తుంది, అవన్నీ చూసే కదా నేర్చుకున్నావు పనితనాన్ని. అయితే దేవుని పాట గురించి నువ్వు సాధన చెయ్యవా? చెయ్యాలి. పల్లవి ఎలా ఉంది, చరణం ఎలా ఉంది, దేవుణ్ణి స్తుతించుట మంచిదంటున్నాడే. అసలు దేవుని పాట అసలు ఎలా ఉండాలో కూడా దేవుడు చెప్పాడు కదా.
తెలుసా? పాడమన్నాడు కదా అని ఏది పడితే అది పాడకూడదు. మన పాటలు చూడండి, అందుకే బిఓయూలో పాటలు చూడండి ఎంత చక్కగా ఉంటాయి. ప్రియులారా, యెహోవాను స్తుతించుట మంచిది. అది ఎలాంటి పాటలు? ఒకసారి కొలసి పత్రికలో మనం చూసినట్లయితే ప్రియులారా, కొలసి పత్రిక ప్రియులారా క్షమించగలరు, కొలసి కాదు ఎఫెసీయులు అనుకుంటా, ఫిలిప్పీయులు మాట ఉంటుందండి, ఆత్మ సంబంధమైన పాటలతో ఉంటుంది అక్కడ. ప్రియులారా, కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం ఒకసారి చూసినట్లయితే ఇంకో మాట ఎఫెసీయులు కూడా ఉంది. గలతీలో ఎఫెసీలో ఉంటుంది ప్రియులారా. చూడండి, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము చేత అండి, క్రీస్తు వాక్యము చేత మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. పాట ద్వారా మార్పు చెందాలట. మనం పాట పాడుతున్నామంటే అది ఆత్మ సంబంధమైనదిగా ఉండాలట. చూసారా? సంగీతములతోనూ, సంగీతం కొట్టమంటే డప్పు కొట్టమని మనం ఎప్పుడు చెప్పమే. కానీ ఆ డప్పు కొడుతున్నామంటే పాటకు ఆ డప్పుకు ఏమవి ఉండాలి? సింక్ అవ్వాలి, మ్యాచ్ అవ్వాలి. ఇష్టసరం వాయిస్తే పాట పాడగలమా? పాడలేము. అంటే సంగీతము ఎంత బాగుంటే పాట కూడా అంతే బాగుంటుంది. అందుకేమంటున్నాడు అక్కడ? సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఏం చేయాలట? ఒకటిని ఒకడు బుద్ధి చెప్పుకోవాలి. మన పాటలు అందుకే బుద్ధి చెప్పేవిగా ఉంటాయి. నిజంగా ప్రియులారా, మనము ఒకడినొకడు ఏం చేయాలట? బుద్ధి చెప్పుకోవాలి. దేవుని స్తుతించుట మంచిది. ఈ పాటలకు అర్థం ఉందండి ప్రియులారా. మానవుడు కారణ జన్ముడని, ఆ దేవుని ప్రేమ ఎంత గొప్పదో అని ఎన్నెన్ని పాటలు రాశారండి మా నాన్న జాన్సన్ గారు. అలాంటి పాటలు పాడకపోతే ఎప్పుడు పాడతాం? చనిపోయిన తర్వాత. ఒకటి తిమోతి పత్రిక ఒకసారి తీయండి ప్రియులారా. తిమోతికి రాసిన రెండో పత్రిక అనుకుంటా.
2వ అధ్యాయము 15వ వచనం. తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను చాలండి ప్రియులరా. సిగ్గు పడకూడదట. సిగ్గు ఎందుకు పడాలి? ఏం పెళ్లి చూపులు కెడుతున్నాం ఇక్కడ వచ్చి? దేవుని స్తుతించుట మంచిది. భయపడుతున్నామా? భయం అంటారు కొంతమంది. అలాంటిది ఉండకూడదు. పిరికి వారు ఎక్కడ వెళ్ళిపోతారు? శుభ్రంగా పాడాలి, పాడాలి దేవుని కోసం. ఎప్పుడు పాడతామండి? చనిపోయిన తర్వాత. నీకు నచ్చిన భాషలో పాడు. దేవుని పాట పాడితే దేవుని దృష్టిలో అది మంచిది. అందుకేనండి కీర్తన గ్రంథంలో కొన్ని మాటలు ఉంటాయి. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ. ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూనే ఉండాలి. ఆ స్తుతి ఎలాగై ఉండాలి? ఆత్మ సంబంధంగా. తెలుసా? ఒకడిని హెచ్చరించే విధంగా ఉండాలి. ఒకడికి బుద్ధి చెప్పే విధంగా ఉండాలి పాటలు. ఎప్పుడు స్తుతి చెప్పమన్నాడని స్తుతి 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 చెప్పుకుంటూ ఉండకూడదు. పాట అర్థవంతంగా ఉండాలి. పాట పాడుతున్నాము కదా అని ఇష్టం వచ్చిన పాటలు కొన్ని ఉన్నాయి. కానండి బీఓఈ అంటేనండి అర్థవంతమైన పాటలు. ఆ పాట వింటేనండి దేవుని ప్రేమ అంటే ఏంటో తెలుస్తుంది ప్రియులరా. ఈ సంవత్సరం పాటలు మరీ అద్భుతం. చూసారా? దేవుని స్తుతించుట మంచిది. ఎందుకు? ఒకడికి బుద్ధి చెప్పేది పాట. ఒకసారి చూద్దామా? ఒకడికి బుద్ధి చెప్పేది పాట. ఏ పాట? శుభ్రంగా స్తుతి ఆరాధన అని చెప్పి పాడుకునే పాట కాదు. ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకడికి ఒకడు బుద్ధి చెప్పుచు. ఏం చెప్పాలట? బుద్ధి చెప్పుచు. ఇంకేం చేయాలి? కృపాసహితముగా నీ హృదయములో దేవుని గురించట మన హృదయములో, మనం నోట్లో పాడుతున్నాం, బయట పాడుతున్నాం, కృపా సత్యమును గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. వాక్యం పాట మీలో ఉందా? వాక్యం ఉన్నట్టే. మరణం మనిషిని వదలదు. నువ్వు ఎంత ధనికుడువైనా, పేదవాడివైనా, మధ్యతరగతి వాడైనా మనిషిని మరణం వదిలేస్తుందా?
నిజంగానండి. అలాంటి పాటలు మన దగ్గరే ఉన్నాయి. ఎలాంటి పాటలు? ఒకడికి బుద్ధి చెప్పేవి, ఒకరిని సరిచేసేవి, ఒకరిని మంచి నడవడిలో నడిపించే పాటలు మన అన్య వాళ్ళు రాశారండి. ఎందరో ప్రిన్సిపల్స్ తెలుసా? బైబిల్ గొప్పతనాన్ని, క్రీస్తు యొక్క గొప్పతనాన్ని రాసిన వాళ్ళు ఎందరో ఉన్నారండి మన దగ్గర. అందులో మన అన్న జాన్సన్ అన్న గారు రాసిన పాటలు అయితే ఇంకా వండర్. కన్నుల గురించి అంటారా? అవయవాల గురించి అంటారా? అసలు ఈ అవయవాలతో దేవుణ్ణి ఏం చేయమన్నాడో తెలుసా? ఈ గొంతుతో దేవుణ్ణి స్తుతించాలట. దావీదు గారే కదా. అసలు ప్రాణం ఇచ్చింది ఎందుకో తెలుసా? ఈ ప్రాణంతో ఏం చేయమన్నాడో తెలుసా? ఈ మాట చూసుకొని మనం ముగించుకుందాం. ఎన్నో కీర్తనల గ్రంథం అందరికి తెలిసిన మాట, 103వ అధ్యాయము మొదటి వచనం చూసి మనం ముగించుకుందాం. మొదటి 2 వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతింతుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అంటున్నాడు. అసలు ఆయన చేసిన ఉపకారములు దేదియు మరవకండి. మరవకుండా ఉండాలంటే ఆయన చేసిన క్రియలను బట్టి పాడాలి. ఏ పాట అసలు? దేవుడు భూమిని ఆకాశముని కలగజేసెను. అసలు ఆయన రెస్ట్ లేకుండా 6 దినాలు మన కొరకు కష్టపడి ఈ సమస్తాన్ని మనకు అనుగ్రహించెను. ఇందులో నిన్ను ప్రథముడుగా చేశాడు. ఎన్నెన్ని పాటలు ఉన్నాయండి. మర్చిపో అంటున్నాడు ప్రాణంతో, మరవద్దంటున్నాడా? దేవుని స్తుతించుట మంచిది. అందుకే ప్రియులారా, మనం పాడాలి, గలం విప్పి పాడాలి. ఈ గొంతు ఎందుకు ఇచ్చాడు? స్వరపెట్టి కరిగిపోద్దండి. చాలామంది పాడరండి. ఇది అందరికీ అండి, నాకు కానీ కాదు, మీ అందరికీ. మనం ఏం చేయాలంటే ఈ వాక్యంతోనే బుద్ధి చెప్పుకోవాలి, ఈ పాటలతోనే బుద్ధి చెప్పుకోవాలి. యేసుక్రీస్తు వారు వస్తేనండి మనం సిద్ధపడిన కన్యకలా ఉండాలా, లేకపోతే బుద్ధి లేని కన్యకలా ఉండాలా? ఎలా ఉండాలి అసలు? బుద్ధి కలిగిన కన్యకలు అట శుభ్రంగా సిద్ధపడి సిద్ధ మనసు కలిగి ఉంటారట. యేసు వస్తాడు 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 అని వెయిట్ చేయాలి. సిచ్యువేషన్లో యేసు వస్తేనండి మనకు సమస్తం మనం కష్టపడింది శుభ్రంగా సర్వనాశనం అయిపోద్ది.
అందుకే ఒక ప్రార్థన చేయాలి తెలుసా? మీ రాక ఆలస్యమైతే దేవుడు నీకు చెప్పి వస్తాడు అనుకుంటున్నారేంటి? ఆయన దొంగ వలె వస్తాడు. అందుకే మన అవయవాలను ఎలా వాడమన్నాడు? దుర్నీతి సాధకములుగా అపవాదికి అప్పగించమన్నాడా? నీతి సాధకములుగా దేవునికి అప్పగించమన్నాడా? నీతి సాధకముగా. సాధకం అంటే ఏంటి? పనిముట్టు. ఒక తాపి ఉంది, ఇవన్నీ ఉన్నాయి మనకి, ఇవి పనిముట్లు. అయితే మన శరీరంలో ప్రతి అవయవం దేవునికి ఎలా ఉండాలట? పనిముట్టు. కాలుందా? సువార్తకు నడిపించు. నోరుందా? చెప్పు. చెయ్యుందా? చెయ్యి. కనులున్నాయా? దేవుని గురించి చెప్పు. మెదడుందా? దేవుని గురించి ఆలోచించు. కొత్త కొత్త కార్యక్రమాలు పెట్టు. ఈ పరిసర ప్రాంతాల నుండి మనకంటే ఎక్కువగా దేవుని వాక్యం ఎవరు చెప్పించరండి. ఎన్నెన్నో ఈ సంవత్సరం 3వ 4వ చిల్డ్రన్ సెమినార్ పెడుతున్నామంటే కారణం పిల్లల గురించి ఆలోచించారు మనమందరం. అందుకు బోలెడన్ని విషయాలు మనం వాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు నిజంగా ఇది వాస్తవం తెలుసుకోవాలి ప్రియులారా. ఎన్నెన్నో కాంపిటీషన్స్ తెలుసా ప్రియులారా. ఒకటేనండి, బైబుల్ అనేది మన జీవపు గ్రంథం, పరమునకు చేర్చేది అది. ఈరోజు అది చెప్పాల్సిన వాక్యమే. ఆయన ఆలస్యంగా వచ్చాడు కాబట్టి నేను చెప్పిన ప్రియులారా, గమ్యం మరిచిన బాటసారి అనే పాటను చెప్పాలనుకున్నాను ఆయన. ఆలోచించండి, ప్రతి పాటలో ఒక అర్థం అనేది ఉంది. కావున మనమందరం దేవుణ్ణి స్తుతించి కృపను ధన్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందిగా మనం చేసుకుంటూ ఎవరు బాధపడకండి. ఎందుకంటే పాడాలి, అందరికి పాడడం వచ్చి కూడా, అది పాడడం వచ్చి మనం పాడకపోతేనండి దేవుడు తాట తీస్తాడు. ఇందాక లెక్క అడుగుతానన్నాడు కదా, ఏంటి మిమ్మును గూర్చి ప్రతీదీ లెక్క అడుగుతాను అని కొరింథీ పత్రికలో అన్నాడు. కావున మనమందరం ఏం చేయాలట? ఆ లెక్కలను ఒప్పజెప్పేవారిగా ఉండాలి. ఆయన లెక్కల మాస్టర్, మనం విద్యార్థులం. కావున మనమందరము ఆయనకు హోంవర్క్ అప్పజెప్పేవారిగా ఉండాలని క్రీస్తు పేరిట కోరుకుంటూ ఈ సమయాన్ని మరలా ముగించుకుంటామండి. ఈ సమయంలో ముగింపు ప్రార్థన చేసుకొని ఎవరి స్థలంలోకి వాళ్ళు వెళ్ళిపోదాం. మన మధ్యన సేవకులు ఉన్నారు, కృష్ణ గారు. సమయంలో ముగింపు ప్రార్థన చేసిన అనంతరం నేరుగా వెళ్ళిపోదాం.
మహోన్నతుడా, కృపగల దేవా.